మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద జన్నారం మండల మీదుగా భారీ వాహనాలను అనుమతి ఇవ్వాలని సామాజిక పోరాట సమితి ఆధ్వర్యంలో చేస్తున్న నిరాహార దీక్ష తొమ్మిదో రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమం సందర్భంగా సామాజిక పోరాట సమితి నాయకులు భూమాచారి బద్రీనాయక్ మాట్లాడుతూ, భారీ వాహనాల రాకపోకలకు జన్నారం మీదుగా ఉన్న నిషేధాన్ని ఎత్తివేసి యథావిధిగా భారీ వాహనాలు అనుమతి ఇవ్వాలని, ప్రజలు ఉపాధి అవకాశాలు అడ్డంకిగా ఏర్పడుతుందని రాకపోకల అనుమతి వచ్చేంత వరకు నిరాహార దీక్ష చేపడతామని చెప్పారు. దానిలో భాగంగా రేపు శుక్రవారం రోజున విద్య, వ్యాపార, వాణిజ్య సంస్థలకు పూర్తిగా బంద్ పాటించాలని పిలుపునిచ్చారు. శుక్రవారం చేపట్టే బంద్కు ప్రతి ఒక్కరూ సంపూర్ణ మద్దతు పలకాలని వాళ్ళు తెలిపారు.
భారీ రవాణా వాహనాల రాకపోకల నిషేధంపై మేము చేస్తున్నటువంటి పోరాటానికి ప్రతి ఒక్కరూ సంపూర్ణంగా మద్దతు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. రేపు అనగా 25 శుక్రవారం రోజున సంపూర్ణ మద్దతుకు మేము సహకారం కావాలని కోరుతున్నాము. విద్య, వాణిజ్య, వ్యాపార, అన్ని రవాణా, అన్ని రంగాల వారు సంపూర్ణంగా మా మద్దతుకు, మా బంద్కు సహకరిస్తారని ఆశిస్తున్నాను. మనకు రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల వాణిజ్యపరంగా చాలా రకంగా మనము వెనుకబడిపోతున్నాము. ఇక్కడ ఆర్థికంగా వెసులుబాటు లేకనే ఉపాధి కరువై వేరే ప్రాంతానికి వలస వెళ్ళి చిన్న భిన్నమైపోతున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా వలస పోవద్దు. మనకి ఇక్కడ స్వయం ఉపాధి కావాలి అంటే ఖచ్చితంగా రవాణా సౌకర్యం మెరుగుపడాలి. దానివల్లనే మనకు ఇండస్ట్రియల్గా డెవలప్ అవుతుంది, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుంది. మన జన్నారం మీదుగా రవాణా రాకపోకలు ఖచ్చితంగా కొనసాగాలి. పగటి వేళ మేము చట్ట వ్యతిరేకంగా పోవట్లేదు. రాత్రి 9 నుంచి ఉదయం 6 గంటల వరకు బంద్ అని చెప్పి చట్టం ఉంది. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రము ఖచ్చితంగా సంపూర్ణంగా మాకు అన్ని రకాల వాహనాలు రాకపోకలు కొనసాగించాల్సిందిగా కోరుచున్నాం.
సామాజిక ఈ దీక్ష కార్యక్రమాని కోసం అని చెప్పేసి ఈరోజు 9 రోజులు అవుతున్నది. రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నాం. మరి శుక్రవారం రోజు 25వ తారీఖు రేపు సంపూర్ణ మద్దతు తెలియజేయాలని విద్య, వ్యాపార, వాణిజ్య రంగాలను కోరుతున్నాం. ఎందుకనగా భారీ వాహనాల రాకపోకలు ఆంక్షలు ఎత్తివేసినట్లయితే మరి ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి, ఈ ప్రాంతం డెవలప్మెంట్ జరుగుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మరి ఇది అందరి సమస్యగా భావించి మేమేదైతే రేపు బంద్కు పిలిపించినామో మరి సంపూర్ణ బంద్కు విద్యా, వ్యాపార, వాణిజ్య సంస్థలు మరి బంద్ తెలపాలని ఈ ప్రాంత ప్రజల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ జీవోను ఇవ్వాలని మేము ఈ రోజుకి 9 రోజులు గడుస్తున్నాయి. మరి ఈ ఏదైతే ఈ జీవో ఇచ్చే వరకు మా చేతిలో ఈ మెమొరాండం పెట్టే వరకు మరి ఎన్ని రోజులైనా కానీ ఈ దీక్షను కొనసాగిస్తాం, వెనుకకు తగ్గమని ఈ సందర్భంగా మరి ప్రజలకు తెలియజేస్తూ ముగిస్తున్నాం.